ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం హైదరాబాద్లో గోపీనగర్ మనకు nearest to H C U depot H C U depot దగ్గర ఉన్నాము. సో ఈశాన్యం పెరగాలనే ఒక కండిషన్ అందరూ మాట్లాడతారు కదా. సో ఒరిజినల్గా వీళ్ళకి ఈశాన్యం పెరిగినప్పుడు చాలా ఇబ్బందులు అనేవి జరిగాయి. ఇక్కడ చూడండి ఒకసారి డిమార్కేషన్ మనం ఎలా చేసామని ఒకసారి చూడండి. ఈశాన్యం పెరిగిన స్థలాలు మనకేమైనా ఉంటే ఇట్లా ఒక గోడ లాంటిది కట్టేసేసి, ఒక అడుగు అడుగున్నర గోడ కట్టేసేసి ఇదంతా ఇది సపరేట్గా ఈ పీస్ వదిలేసేయాలి. సో చివరి వరకు చూస్తే ఇట్లా స్ట్రైట్గా చేసుకోవాలి. సో ఇక్కడ ఆల్రెడీ ఏం చేసుకున్నారంటే వాయువ్యం అనేది పెరిగింది ఆటోమేటిక్గా. ఇక్కడ చూడండి వాయువ్యం పెరిగింది, ఈశాన్యంకి వచ్చే లోపల జీరో అయిపోయింది. సో ఈ వాయువ్యాన్ని మాత్రం ఖచ్చితంగా డిమార్కేషన్ కోసం ఒక గోడ అనేది కట్టుకున్నారు. బట్ అదే ఇందులో మాత్రం చేసుకోలేదు. తర్వాత మనం వచ్చినప్పుడు గతంలో వీటిని సెట్ చేసుకోవడం జరిగిందనమాట. ఓకే, thank you అండి.